హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు సోషల్ స్టడీస్ సబ్జెక్ట్ నుండి 14/8/2022 సెషన్ 2 ఏపీ టెట్ పరీక్షలలో అడిగిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా 37వ ప్రశ్న చూద్దాం. కేంద్ర ప్రభుత్వము జాతీయ అటవీ పరిరక్షణ విధానాన్ని అమలు చేసిన సంవత్సరం ఏది? జాతీయ అటవీ పరిరక్షణ విధానాన్ని అమలు చేసిన సంవత్సరం ఏది? ఆన్సర్ 1952వ సంవత్సరం, 1952. జాతీయ అటవీ పరిరక్షణ విధానాన్ని అమలు చేసిన సంవత్సరం ఏది అంటే 1952. నెక్స్ట్ 38వ ప్రశ్న, ఫ్లోరా మరియు ఫనా అనగా? చూడండి, ఫ్లోరా మరియు ఫనా అనగా చూడండి, కొన్ని ఎగ్జామ్లో మనం ఆన్సర్ చాలా ఈజీగా కూడా పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఏ విధంగా అంటే పూర్తిగా మనకి ఈ ప్రశ్న తెలియకపోయినా ఆన్సర్ మ్యాక్సిమం ఈ విధంగా ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఆన్సర్ రైట్ అవడానికి ఎక్కువగా ఉండే ఆప్షన్ ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఇక్కడ ఈ క్రింద ఇచ్చిన ఆప్షన్స్లో ఒకటో ఆప్షన్ మాత్రమే చాలా పెద్దగా ఉంది, మిగిలిన అన్ని ఆప్షన్స్ కూడా చూడండి చిన్నగా ఉన్నాయి. సో ఒకటో ఆప్షన్ అంత పెద్దగా ఇవ్వడానికి కారణం ఏమిటి అంటే అది ఆన్సర్ కనుక పూర్తి వివరణ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆ ఉద్దేశంలో అక్కడ అంత పెద్ద ఆప్షన్ ఇవ్వడం జరిగినది. సో ఆన్సర్ అయిన సందర్భంలోనే ఆ విధంగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. నేను 100% అని చెప్పలేను, కానీ ఈ విధంగా ఆప్షన్లు ఇచ్చేటప్పుడు మ్యాక్సిమం ఆన్సర్ అవడానికే, అది ఏ పరీక్ష అయినా కానీ ఆన్సర్ అవడానికి మనకు పూర్తిగా తెలియని సందర్భంలో అటువంటి దాన్ని ఎంచుకోవడం చాలా ఉత్తమం అని చెప్పవచ్చు. సో ఇక్కడ మనకు ఆన్సర్ చూసినట్లయితే ఆప్షన్ 1 ఫ్లోరా మరియు ఫనా అనగా ఒక ప్రత్యేక ప్రాంతంలో పెరిగే మొక్కలు మరియు జంతువులు. నెక్స్ట్ 39వ ప్రశ్న, పాటల రూపంలో ఉన్న సంకలనము భారతీయ సంగీతం యొక్క మూలాలు ఇందులో ఉన్నాయి. చూడండి, పాటల రూపంలో ఉన్న సంకలనము భారతీయ సంగీతం యొక్క మూలాలు ఇందులో ఉన్నాయి. ఆన్సర్ సామవేదం. మనకు సంగీతం యొక్క మూలాలు ఎక్కడ ఉన్నాయంటే సామవేదం. ఋగ్వేదం అయితే శ్లోకాల గురించి చెప్తుంది, యజుర్వేదం అయితే యజ్ఞయాగాదుల గురించి తెలియజేసేది యజుర్వేదము. అందులో మళ్ళీ రెండు రకాలు, కృష్ణ యజుర్వేదము, శుక్ల యజుర్వేదం. కృష్ణ యజుర్వేదం అనేది శుభకార్యాల గురించి తెలియజేస్తుంది. శుక్ల యజుర్వేద రిచువల్స్, కర్మకాండల గురించి తెలియజేస్తుంది. సో ఋగ్వేదం అనున్నది శ్లోకాల గురించి తెలియజేసేది ఏది అంటే ఋగ్వేదము. 10వ మండలంలో పురుష సూక్తము ఇవన్నీ కూడా 1028 శ్లోకాలు కలవు. గాయత్రి మంత్రం గురించి తెలియజేస్తుంది. ఇవన్నీ కూడా ఋగ్వేదంకు సంబంధించినవి. యజుర్వేదం అనున్నది యజ్ఞయాగాదుల గురించి తెలియజేస్తుంది. సామవేదం సంగీతం గురించి తెలియజేస్తుంది. అథర్వణ వేదము భూత ప్రేతాలు ఇటువంటి అన్నిటి గురించి, ఓ3 ఉద్గాత్రి ఇవన్నింటి గురించి తెలియజేసేది ఏది అంటే అథర్వణ వేదం. యాక్చువల్గా దానిని అథర్వ వేదం అని కూడా పిలుస్తారు. సో ఇది నెక్స్ట్ 40వ ప్రశ్న చూడండి. 40వ ప్రశ్న, వేదకాలానికి మరలండి అని పిలుపునిచ్చిన వారు ఎవరు? Go back to Vedas, go back to Vedas అని పిలుపునిచ్చిన వారు ఎవరు అంటే Swami Dayananda Saraswati. Go back to Vedas అని పిలుపునిచ్చిన వారు ఎవరు అంటే స్వామి దయానంద సరస్వతి. నెక్స్ట్ 41వ ప్రశ్న చూడండి. స్వామి వివేకానంద గురించి అడిగినట్లయితే రామకృష్ణ మిషన్ స్థాపించినది ఎవరు అంటే స్వామి వివేకానంద. బ్రహ్మ సమాజము రాజా రామ్మోహన్ రాయ్. నెక్స్ట్ 41వ ప్రశ్న, బైసన్ కొండలు ఈ జిల్లాలో విస్తరించి ఉన్నవి. బైసన్ కొండలు ఈ జిల్లాలలో విస్తరించి ఉన్నవి అంటే తూర్పుగోదావరి మరియు పశ్చిమ గోదావరి. నెక్స్ట్ 42వ ప్రశ్న, తారీఖ్ అల్ హింద్, తారీఖ్ అల్ హింద్ అనే భారతదేశ చరిత్ర అనే గ్రంథాన్ని రచించినది ఎవరు? చూడండి, తారీఖ్ అల్ హింద్ అనగా మనకు భారతదేశ చరిత్ర అని తెలియజేస్తుంది. ఆ యొక్క గ్రంథాన్ని రచించినది ఎవరు? ఆన్సర్ అల్ బెరూని. ఈయన ఢిల్లీ సుల్తాన్ పరిపాలనా కాలంలో భారతదేశాన్ని సందర్శించడం జరిగినది. ఈయన తారీఖ్ అల్ హింద్ అనే గ్రంథాన్ని రచించడం జరిగినది. నెక్స్ట్ 43వ ప్రశ్న, అన్నపూర్ణ పథకం కార్డు కలిగి ఉన్న నిరుపేదలకు ప్రభుత్వం ఉచితంగా ఇచ్చే బియ్యం కిలోలలో చూడండి, అన్నపూర్ణ పథకం కార్డు కలిగి ఉన్న నిరుపేదలకు ప్రభుత్వం ఉచితంగా ఇచ్చే బియ్యం ఎన్ని కిలోలు ఇవ్వడం జరుగుతుంది? ఆన్సర్ 10 కేజీలు. ఒక వ్యక్తికి 10 కేజీలు. అది సారీ, ఒక కార్డుకి 10 కేజెస్. నెక్స్ట్ 44వ ప్రశ్న, ఈ యొక్క అన్నపూర్ణ, అంత్యోదయ ఇవన్నీ కూడా ఏంటంటే పేదలలో నిరుపేదలకు సంబంధించింది. పూరెస్ట్ ఆఫ్ the poor, నిరుపేదలు అనగా పేదలలో పేదలు అని చెప్పవచ్చు. పూరెస్ట్ ఆఫ్ the poor అని చెప్పి చెప్తారు. ఇదే మనకు అమర్త్య సేన్ గారు రచించిన ట్రికిల్ డౌన్ థియరీ దేని గురించి తెలియజేస్తుందంటే, ప్రభుత్వం అంతకు ముందు ఎప్పుడు కూడా పావర్టీ లైన్ ఒక 1000 రూపాయలు సంపాదన లోపం ఉన్నవారు అందరూ కూడా పావర్టీ లైన్ కిందకి రావడం జరుగుతుందని చెప్పి మనకు నిర్దేశించడం జరిగేది. అయితే 999 రూపాయల ఆదాయం పొందేవాడు పావర్టీ వర్గానికే చెందుతాడు. 100 రూపాయల లోపు సంపాదన పొందేవాడు పావర్టీ వర్గానికే చెందుతాడు. సో ఇక్కడ అమర్త్య సేన్ గారు ఏం చెప్పారంటే, 100 రూపాయల లోపు సంపాదన కలిగి ఉన్నవాడు పేదలలో నిరుపేదలు, అటువంటి వారికి మోర్ బెనిఫిట్స్ కల్పించండి అని చెప్పి ఈ యొక్క ట్రికిల్ డౌన్ థియరీని ప్రపోజ్ చేయడం జరిగినది. సో దాన్ని బేస్ చేసుకొని ఈ యొక్క పేదలలో నిరుపేదలకు ఎక్కువ లబ్ధి చేకూరాలని చెప్పి ఇటువంటి ఈ యొక్క అన్నపూర్ణ ఈ కార్డులను ఇంట్రడ్యూస్ చేయడం జరిగినది. వారికి ప్రభుత్వం ఇచ్చే బియ్యం ఎన్ని అంటే 10 కేజీలు. 44వ ప్రశ్న, భారతదేశంలో తొలి మహిళా వైద్యురాలు ఎవరు? ఆనందీబాయి జోష్. ఆనందీబాయి జోషి. నెక్స్ట్ 45వ ప్రశ్న, వాల్టా అనున్నది ఒక చట్టం ఉంది కదా, ఈ యొక్క వాల్టా చట్టంలో టీ దేనిని సూచిస్తుంది? వాల్టా చట్టంలో టీ దేనిని సూచిస్తుంది అంటే ట్రీని సూచిస్తుంది. నెక్స్ట్ 46వ ప్రశ్న, శారదా చట్టం ప్రకారం బాలిక వివాహానికి కనీస వయస్సు. చూడండి, బాలికల వివాహానికి సంబంధించి తొలి చట్టంగా చెప్తాను శారదా చట్టం. ఈ యొక్క శారదా చట్టం ప్రకారం బాలిక వివాహానికి కనీస వయసు ఎంత అంటే 14 సంవత్సరాలు. నెక్స్ట్ 47వ ప్రశ్న, కందరీయ మహాదేవ శివాలయాన్ని నిర్మించినది ఎవరు? చూడండి, కందరీయ మహాదేవ శివాలయాన్ని నిర్మించినది ఎవరు అంటే దంగదేవుడు. నెక్స్ట్ 48వ ప్రశ్న, పింజారి జీవిత చరిత్ర వీరికి సంబంధించినది.
చూడండి, పింజారి జీవిత చరిత్ర వేరే ఎవరికి సంబంధించినది అంటే Sheikh Nazar. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you, thank you to all, thank you very much.